హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Tarak Vahini TET and DSC. ఈ ఛానల్లో ఏపీ tet DSC సిలబస్కి సంబంధించి ఎవ్రీడే వీడియో క్లాసెస్ అనేవి ఉంటాయి. అండ్ అలాగే వాటి మీద ఎయిమ్ ఫర్ డిఎస్సి టెలిగ్రామ్ గ్రూప్లో ప్రాక్టీస్ టెస్ట్లు అనేవి ఉంటాయి. పాత సబ్స్క్రైబర్లందరికీ తెలిసిన విషయమే. కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. డిఎస్సి సిలబస్ మొత్తం మీద క్లాసెస్ అనేవి ఫ్రీగా ఉంటాయి. ఓకేనా? క్లాసెస్ అన్నీ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో చేయడానికి గల రీజన్ ఏంటి అంటే, మనకైతే ఎర్లీ మార్నింగ్ ఒక న్యూస్ అయితే వచ్చింది ఈనాడు అమరావతి పేపర్లో కదా. అయితే ఆ ఈనాడు పేపర్లో ఏమొచ్చిందంటే, మనం ఇప్పటి వరకు దాదాపు ఒక 10 డేస్గా మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది, మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉన్నాము. కానీ ఆ మెరిట్ లిస్ట్ ఇంకా రాదు, టాపర్లు ఎవరో చెప్పము, కట్ ఆఫ్లు ఉండవు, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ ఇచ్చేసి సర్టిఫికెట్ల వెరిఫికేషన్కి వాళ్ళని ఆహ్వానిస్తాము. ఆహ్వానించిన తర్వాత ఇంకా ఏమైనా మిగిలితే మళ్ళీ వాళ్ళని పిలిచి తర్వాత తుది జాబితా ప్రకటిస్తాం అని అయితే ఒక వార్త అయితే వచ్చింది. అది కూడా ఈనాడు పేపర్లో వచ్చింది కాబట్టి అధికారులు నిర్ణయం ఆల్రెడీ తీసేసుకున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అసలు మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అంటే, ఫస్ట్ అయితే అసలు ఏం న్యూస్ వచ్చిందో చూద్దాము. మెగా డిఎస్సి సర్టిఫికెట్ల పరిశీలన 21 నుంచి. మెగా డిఎస్సిలో ప్రతిభ చూపిన అభ్యర్థులకు సర్టిఫికెట్ల పరిశీలన ప్రక్రియను ఈ నెల 21 లేదా 22 నుంచి ప్రారంభించాలని పాఠశాల విద్యాశాఖ నిర్ణయించింది. డిఎస్సి ఫలితాలను విడుదల చేసిన విద్యాశాఖ ఉపాధ్యాయ అర్హత పరీక్ష మార్కుల సవరణకు ఆదివారం వరకు అవకాశం కల్పించింది. అభ్యర్థులు ఆన్లైన్లో నమోదు చేసిన టెట్ మార్కులను పరిశీలించి అనంతరం స్కోర్ కార్డులను విడుదల చేసింది. గతంలో ఇచ్చినట్లు డిఎస్సిలో టాపర్లు, కటాఫ్ మార్కులు, మెరిట్ లిస్టులు ఇవ్వకుండా నేరుగా సర్టిఫికెట్ల పరిశీలన చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. జిల్లాల వారీగా జాబితాలు ప్రకటించి సర్టిఫికెట్ల పరిశీలనకు అభ్యర్థులను ఆహ్వానిస్తారు. పరిశీలన అనంతరం తుది జాబితాను రూపొందిస్తారు. సెప్టెంబర్ నెల మొదటి వారంలోపు జాబితాను సిద్ధం చేయనున్నారు. రెండో వారంలో పోస్టింగ్లు ఇవ్వాలని భావిస్తున్నారు. సో ఇదండి వచ్చిన న్యూస్ అయితే ఇదనమాట. మరి ఒకవేళ మెరిట్ లిస్ట్ ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అంటే, మనకి మెరిట్ లిస్ట్ ఇస్తే మన ఏ పొజిషన్లో ఉన్నాము, మనకి ఏ ర్యాంక్ వచ్చింది, మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు, మన కేటగిరీలో మనకి ఎంతమంది ఉన్నారు, మనకి ఎందుకు రాలేదు, మనం ఏ పొజిషన్లో ఉన్నామనేది మనకి క్లియర్గా తెలుస్తుందండి. కానీ ఇలా సెలక్షన్ లిస్ట్ వేస్తే ఏమవుతుందంటే, మనకి రాలేదు అనే విషయమే తెలుస్తుంది, కానీ ఎందుకు రాలేదు, ఏ పొజిషన్లో ఉన్నాం, మనం ర్యాంక్ ఎంత అనేది మనకు తెలియదు అనమాట. సో గవర్నమెంట్ అయితే ఈ నిర్ణయం తీసుకుంది. మరి దీని మీద ముందుకు వెళ్తుందా లేదా ఏవైనా మళ్ళీ పునరాలోచించి మెరిట్ లిస్ట్ ఇస్తుందా ఏంటనేది మనకైతే తెలియదండి. సో మెరిట్ లిస్ట్ గురించి అయితే 10 డేస్గా వెయిట్ చేస్తున్నాం, ఈరోజు వస్తుంది రేపు వస్తుంది అని చెప్పి, ఇంకా రాదు, డైరెక్ట్గా సెలక్షన్ లిస్ట్ వస్తుంది అనేది ఈరోజు న్యూస్ వచ్చింది. సో ఆ న్యూస్ని మీతో షేర్ చేసుకుందామని వీడియో చేశాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా దీని మీద మీ అభిప్రాయాలు అయితే తెలియజేయండి. నాకైతే మెరిట్ లిస్ట్ ఇస్తేనే మంచిది, మనకెందుకు రాలేదు, మనకంటే ముందు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేది మనకు కూడా ఒక అవగాహన ఉంటుంది అనేది నాకైతే అనిపిస్తుంది. Okay friends, thank you.